మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన ప్రొడక్ట్ ఎలిమ్ ఫ్యాబ్రిక్ కండిషనర్.
సంపాదన ఉత్పాదన స్టార్ట్ అయింది మీది సార్. ఈ సంపాదన కాకముందు <laughs> సంపాదన కాకముందు మీరు సీనియర్ దగ్గర ఉన్నారు కదా, త్రీ ఫోర్ ఇయర్స్ ఉన్నారు.
అది బట్ట బట్టలు ఉతికే దగ్గర
అప్పట్లో నాకు తెలిసి అడ్వకేట్స్కి జూనియర్స్కి అసలు ఏం డబ్బులు వచ్చేవి కావండి, వాళ్ళు ఏదో ఇస్తేనే నడిచేది కదా. ఆ టైంలో మీకు ఆర్థిక ఇబ్బందులు, ఆ సమస్యలు ఎలాగ ఎదుర్కొన్నారు?
టూ హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్ నాకు ఆర్థిక ఇబ్బందులు. ఈవెన్ ఉదయం పూట టిఫిన్ చేయకుండా రోజులు చాలా ఉన్నాయి
అయ్యో. తర్వాత సార్, ఆ మూమెంట్లో సీనియర్ ఆఫీసులో ఎక్కువగా టైం స్పెండ్ చేయాలనేవారు.
చాలా సార్.
జడ్జిమెంట్ కాపీస్ చదవడం కానీ, లేదంటే ఆర్డర్స్ కాపీస్ కానీ అన్నీ కూడా.
సార్
అంటే ఒకే సబ్జెక్ట్ మీద ఒక ఫోర్ నైంటీ కానీ లేదా ఇంకో విషయంలో కానీ డిఫరెంట్ జడ్జిమెంట్స్, జడ్జి మూడు తెలుసుకోవడానికి కాపీలు ఇచ్చేవారు, జడ్జిమెంట్ కాపీ చదివించేవారు.
సార్
మీరు అటువంటివి నేర్చుకున్నారా?
సార్ ఇప్పుడు ఇంకా ఈజీ అయింది మీకు కేసు. అప్పుడు నైంటీ నైంటీ త్రీ నైంటీ ఫోర్లో ఇప్పుడు కేసు ఏమో మనకు ఆన్లైన్లో కొడితే ఎగ్జాంపుల్ మురళి గారి పేరు మీకు ఒక కోడ్ నెంబర్ ఉంటుంది.
ఇప్పుడు వచ్చేస్తున్నాయి, ఇప్పుడు వేర్లేండి.
ఆ కోడ్ కొడితే మీ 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 పేరు మీద ఎన్ని కేసులు ఉన్నాయనేది ఆటోమేటిక్ ఒక సెకండ్లో తెలిసిపోద్ది. అప్పుడేంది ఒక సైక్లో స్టైల్ లాగా లిస్ట్ వచ్చేది.
అవును.
ఆ లిస్ట్లో వెరిఫై చేయాలంటే మార్నింగ్ మేము one hour one hour one and half hour పట్టేది. ప్రతి పేజీ వెరిఫై చేయాలి, సూక్ష్మంగా తీయాలి పేర్లు, మన మా సీనియర్ పేరు ఎక్కడుందని వెతకాలి. అది కూడా కొంచెం మాకు టాస్కే. ప్రతిరోజు, ఒకరోజు కాదు, ఎవ్రీ ఎవ్రీడే మార్నింగ్ ఎర్లీగా సరే మన సిటీ బస్ ఎక్కి వెళ్ళి
అవును. అంటే సీనియర్ ఆఫీస్లో ఎంత టైం ఉండేవారండి నైట్లో?
నైటు మేము టెన్ టెన్ థర్టీ వరకు ఉండేది. టెన్ థర్టీ వరకు ఉండి మళ్ళీ మన బస్సులు బస్సు బస్ స్టాండ్కి వచ్చి మళ్ళీ బస్ ఎక్కి వచ్చి ఇంటికి వచ్చేవరకు లెవెన్ థర్టీ ట్వెల్వ్ అయ్యేది, అంత అయ్యేది.
అంటే ఇప్పుడున్న జూనియర్స్ అసలు అది
అంటే కొంతమంది అలాగనే చేస్తున్నారు, కానీ కొంతమంది టేక్ it easy అనుకుంటున్నారు. ఇంకా నేను గమనించింది ఈ మధ్య కాలంలో కానీ అంతకుముందు కానీ మాకు సీనియర్స్ అంటే ఎప్పటికైనా రెస్పెక్టే ఉంటుంది. ఇప్పుడు ఉన్న జూనియర్స్ సరే వాళ్ళకున్న ఎకనామికల్ అవైలబుల్గా కావచ్చు అని ఇంకా రకరకాలుగా ఉంది కూడా. సీనియర్ సీనియర్ వచ్చి వాళ్ళ సీనియర్స్ ఎవరైనా కోర్టుకు వచ్చినా కూడా, అంటే కోర్టు హాల్లో కానీ సీటు సీటు కూడా ఆఫర్ ఇచ్చే పరిస్థితి లేదు. నేను మొన్న మొన్న ఈ మధ్యన కూడా నాకు చాలామంది అడ్వకేట్స్ ఏమండి ఇది మీరు చెప్పాలంటే అది సీనియర్స్ చెప్పాలి. కొంతమంది జూనియర్ అడ్వకేట్ సీనియర్స్ లేకుండా కూడా వాళ్ళే సొంతంగా కోర్టుకు వచ్చి చే చేస్తున్న అడ్వకేట్స్ కూడా ఉన్నారు స్టిల్. ఆ ప్రాబ్లం ఈ రోజు కూడా ఉంది. కొంతమంది సీనియర్స్కి సీటు కూడా ఆఫర్ ఇయ్యలే ఇవ్వకుండా అయితే ఏంది అన్నట్టు కూడా కొంతమంది ఉన్నారు. అది మారాలి జూనియర్స్లో.
అంటే అది దానివల్ల జరిగే పరిణామాలు ఎలాగుంటాయండి?
దానివల్ల కొంచెం ఆ, మన ప్రొఫెషన్కి మనమే రెస్పెక్ట్ ఇవ్వకుండా మన సీనియర్, ఇప్పుడు అతను ఒక ఏజ్డ్ సీనియర్ అడ్వకేట్ వచ్చి నిలబడితే, ఆ, ఒక జూనియర్ అడ్వకేట్ సీట్లో కూర్చొని ఎంజాయ్ చేసుకుంటూ అతను నిలబడితే కొంచెం ప్రొఫెషనల్ కానీ ఈవెన్ ఎథికల్ కూడా it's not.
అంటే మన Profession మనమే గౌరవం తగ్గించుకోవడం.
గౌరవం తగ్గించుకోవటం, అతను మనం మన సీనియర్ మనం గౌరవించుకోవాలి కదా.
కానీ తర్వాత మనం కూడా సీనియర్ అవుతాం కదా, అప్పుడు మనకి ఇవ్వకపోతే?
అంత అది తెలవాలి వాళ్ళకి, అది తెలవాలి.
ఆ? ఈరోజు మనం జూనియర్గా, నెక్స్ట్ మనం సీనియర్ అవుతాం కదా.
అది అ- అంటే సార్ నాకు తెలిసింది ఏంటంటే ఆ ఈ ప్రతి అడ్వకేటు జూనియర్గా ఒక ఆఫీసులో కొన్ని రోజులు మౌల్డ్ అయితేనే అతనికి తెలుస్తుంది ఈ విషయాలు అనేది నాకున్న.
కానీ అప్పట్లో మీ మీ దగ్గర మీరు నేర్చుకున్న సీనియర్లు కూడా ఆఫీసులో ఎక్కువగా ఉండడం, జడ్జిమెంట్ కాపీలు చదవడం అన్నీ చేయించేవారండి.
అవును,
దాంతో మీకు ఒక క్రమశిక్షణ అవన్నీ వచ్చాయి. ఇప్పుడు సీనియర్లు పిలిచినా వెళ్ళని జూనియర్స్ ఉన్నారు కదండి ఇప్పుడు.
ఏదో ఒక సాకు చెప్పి
హ?
ఆ, ఉన్నారు సార్, అట్లా ఉన్నారు.
ఉమ్. ఇప్పుడు జూనియర్స్ కూడా చాలామంది తొందరగా కో- నల్ల కోటు వేసేయాలి, వెంటనే డబ్బులు సంపాదించాలనే భావనలో ఉన్నారండి.
ఈ ఆ తాపత్రయం ఎక్కువ ఉంది. ప్లస్ ఒక ఒక ఆఫీస్లో ఏదో ఒక ఆఫీస్లో జాయిన్ అయితే తప్ప ఈ సిన్సియారిటీ, ఈ ప్రొఫెషన్ మీద ఇంట్రెస్ట్ ఉండదేమో అనేది నాకున్న ప్రగాఢమైన ఫీలింగ్.
ఉమ్. సార్, మీరు ఇండిపెండెంట్ ప్రాక్టీస్ స్టార్ట్ చేశారు కదా, చేసిన తర్వాత మీకు బాగా గుర్తుండిపోయిన కేసు అని చెప్పగలరా? మీకు బాగా మెమరబుల్గా, మీకు మనసుకు దగ్గరగా ఉన్నది.
క్రిమినల్ కేసులు చాలా ఉన్నాయి సార్. క్రిమినల్ కేసులు ఈ త్రీ సెవెంటీ సిక్స్ ఇవి చాలా. మేము even prior to appointment of the additional P P also I used to be
అచ్చా, త్రీ seventy సిక్స్లో మీరు కన్విక్షన్ తీసుకొచ్చారా? అక్విటల్ అయిందా?
serious. దాంట్లో అక్విటల్ చేయించారు.
ఆహా. అంటే రియల్గా క్రిమినల్ కదా, అంటే police investigation sir.
Of course ఇద్దరు ఆమె కాన్సెంట్తోనే జరిగింది అక్కడ, కాన్సెంట్తోనే అక్కడ జరిగింది.
అచ్చా, ఓకే. అంటే ఫాల్స్ case.
But at the instigation of the victim పేరెంట్స్తో ఇన్స్టిగేషన్తోనే అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. ఫోర్స్ఫుల్గా త్రీ సెవెంటీ సిక్స్ పెట్టారు. అది ఫైనల్గా కింద కోర్టులో కన్విక్షన్ అయింది. తర్వాత ఇక్కడ హైకోర్టులో అక్విటల్ చేయించిన. ఇట్లాంటి
అంటే అసలు అక్కడ లీడ్ ఏంటండి అక్విట్ చేయడానికి?
లీడు ఒకే విలేజ్, తర్వాత మఠంపల్లి అని ఆ, మన హుజూర్ నగర్ దగ్గర ఉంటుంది.
ఉమ్.
అక్కడ లోకల్ క్యాస్ట్ డిఫరెన్స్, దీనివల్ల ఆ అమ్మాయి at the instigation of her parents she file a complaint.
ఉమ్.
ఫైనల్గా ట్రయల్ కోర్టులో ఈ అమ్మాయి సాక్ష్యం చెప్పింది, నన్ను ఇట్లా చేసిందని. తర్వాత మెడికల్ ఎవిడెన్స్ ఏదో కొంత కొంత ఉన్నాయి, ఉంటే కన్విక్షన్ ఇచ్చారు.
ఉమ్.
ఆ కన్విక్షన్ని ఆ కేసు హైకోర్టులో వచ్చినప్పుడు దాన్ని acquittal, lower court trial court judgement correct కాదు.
అదే ఏ గ్రౌండ్స్లో ఉండి అక్విటల్ వచ్చిందండి?
Because earlier అంతకుముందు even prior to filing of the four crime కంటే ముందే వాళ్ళకి సెక్సువల్ రిలేషన్ ఉంది, అది ప్రూవ్ చేశాం.
అచ్చా, ఉమ్. అది ప్రూవ్ చేశారా? ఓకే.
ఇంకా.
అంటే